ఆశ్చర్యమైన ప్రేమ కల్వరిలో నీ ప్రేమ మరణము కంటే బలమైన ప్రేమది నన్ను జయించిన ప్రేమా మరణము కంటే బలమైన ప్రేమది నన్ను జయించిన ప్రేమ పరమును వీడిన ప్రేమ దరలో పాపిని వేదకిన ప్రేమ నన్ను కరుణించి ఆదరించి సేదాదిచి నిత్య జీవమిచ్చే నన్ను కరుణించి ఆదరించి సేదీచీ నిత్య జీవమి చే ఆశ్చర్యమైన ప్రేమ కల్వరిలోని ప్రేమ మరణము కంటే బలమైన ప్రేమది నన్ను జయించిన నీ ప్రేమ కల్వరు మరణము కంటే బలమైన ప్రేమది నన్ను జయించిన నీ ప్రేమ పావన ప్రేమా ప్రేమ పాపిని మోసిన ప్రేమ నాకై మారనించి జీవమిచ్చి జయమిచ్చి చీ జయమిచి తన మైమానిచ్చే నకై జీవమి చీ జయమితనమయమనిచే ఆశ్చర్యమైన ప్రేమ కల్వరిలో నీ ప్రేమ మరణము కంటే బలమైన ప్రేమది నన్ను జయించిన నీ ప్రేమ శ్రమలు సైన్ ప్రేమ నాకై శాపము ప్రేమ నాకై పారుగెత్తి కౌగలించి మోదడి కన్నిటిని తుడిచి నాకై పారుగెత్తి కౌగలించి ముద్దడి కన్నీటిని తుడిచే ఆశ్చర్యమైన ప్రేమ కల్వారిలో నీ ప్రేమ మరణము కంటే బలమైన ప్రేమది నన్ను జయించిన నీ ప్రేమా మరణము కంటే బలమైన ప్రేమది నన్ను జయించినీ ప్రేమా నా స్థితి చూసిన ప్రేమ నాపై జాలిని చూపిన ప్రేమ నా స్థితి చూసిన ప్రేమ నాపై జాలిని చూపిన ప్రేమ విడనాడనీ ప్రేమది ఎన్నడు ఎడబాయిని ప్రేమ విడనాడనీ ప్రేమది ఎన్నడు ఎడబాయిని ప్రేమ ఆశ్చర్యమైన ప్రేమ కల్వారిలో నీ ప్రేమ మరణము కంటే బలమైన ప్రేమది నన్ను జై